హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా చేనులోకి వెళ్ళినాం అన్నమాట. ఇది ఈరోజు సండే, సండే రోజు వ్లాగ్ ఇది. ఆల్రెడీ నేను మినీ వ్లాగ్ షేర్ చేసిన. సో సండే రోజు మా చేనులో దేవర వేసినాము. అంటే ఎవ్రీ ఇయర్ కూడా వేస్తామన్నమాట. ఎట్లా ఎందుకు చేస్తామని అంటే అంటే పత్తి తీసుకునే ముందు చేనులో మేము ఎవ్రీ ఇయర్ కూడా పత్తి తీసుకునే ముందు చేనులో దేవర వేసి మంచిగా పత్తి అయితే తీసుకుంటాం అన్నమాట. సేమ్ ఈ ఇయర్ కూడా చేనులకైతే ఇప్పుడు వచ్చేసినాము. కావలసినవన్నీ కూడా నేను మార్నింగే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అన్నీ మార్నింగ్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చేనులోకి వచ్చిన తర్వాత గంజులకి మట్టి, ఇంకా కట్టెల పొయ్యి మీద కదా మనం చేసేది, ఇంకా గంజులకైతే ఖచ్చితంగా మట్టి పెట్టుకోవాలి, లేదంటే అవి అసలు వెళ్ళాయి అన్నమాట. సో ఇంకా మట్టి అయితే పెట్టేసుకొని మనం చేసేది గ్యాస్ స్టవ్ మీద కాదు, మనం పొలంలోకి వచ్చామంటే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదనే చేయాలి. సో ఇప్పుడైతే మేము కట్టెల పొయ్యి మీదనే మంచిగా ఆ గంజి అయితే పెట్టేసినాము. గంజులకి మట్టి పెట్టేసిన, సరుపు విత్ మట్టి పెట్టి అండ్ ఇంకా పొయ్యి అంటి పెట్టేసాను. కట్టెల పొయ్యి అంటే మనం ఇంట్లో అయితే చెయ్యము, చేనులో అయితే మంచిగా ఉంటుంది అన్నమాట. మనము ఎప్పుడు ఇంట్లోనే కాదు, అప్పుడప్పుడు ఇట్లా బయట కూడా వేసుకొని చిల్ అవ్వాలి, అదొక హ్యాపీనెస్. ఎప్పుడు రొటీన్ మనం ఇంట్లోనే కాదు, అప్పుడప్పుడు ఫ్యామిలీతో ఇట్లా బయటకు వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని నాకైతే మస్తు ఇష్టం అన్నమాట. సో అందుకే ఇంకా ఈరోజు చేనులకైతే వచ్చి మంచిగా నేనే ఫుడ్ ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే అందరం కలిసి చేసినాం, రైస్ అయితే మంచిగా పెట్టేసిన అన్నమాట. సో ఇంకా కట్టెల పొయ్యి అంటించి, అంటే ఫస్ట్ అయితే రైస్ డైరెక్ట్ పొయ్యలేదు, ఎసరు పెట్టినాము. ఎసరు వచ్చే వరకు కాస్త తిరుగుదామని చెప్పి చేనులో అయితే తిరుగుతున్నాము.
ఎంత మంచిగా ఉన్నాయి వాటర్.
యాక్చువల్లీ నేను రియల్ వాయిస్తోనే చేయాలనుకున్నాను, బట్ మా చేనులో పత్తికి కొంచెం వాటర్ పెడుతున్నారు వర్షాలు లేక, అందుకే ఆ ఇంజన్ సౌండ్ వస్తుందని చెప్పి బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీయాల్సి వచ్చింది. ఒక్కొక్క ప్లేస్లో వినిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి. అండ్ ఇంకా రైస్ అయితే పెట్టేసినాం అన్నమాట. ఇంకా డైరెక్ట్ రైస్ వేసేసి కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసి మూడు వైపుల నుండి మంచిగా పొగ పొగ రాకుండా సరిగ్గా ఉడికేట్టుగా మేమైతే మంచిగా రైస్ని అయితే జాగ్రత్తగా ఉడికించుకున్నాము.
మనకి ఇదే రైసు ఇంతే క్వాంటిటీలో మనం ఇంట్లో ఉడకబెట్టుకుంటే మనకి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడుతుంది. బట్ అదే చేనులో అయితే టెన్ మినిట్స్లో ఉడికిపోయింది. మూడు వైపుల నుంచి మంచిగా కట్టెలు పెట్టి మంచిగా పొగ మంచిగా పెట్టేసినాం అన్నమాట. ఫుల్ కట్టెలు పెట్టేసినాం, మంట మంచిగా పెట్టేసినాం, మూడు వైపుల నుంచి మంచిగా కాలుతుంది. ఓన్లీ ఫర్ టెన్ మినిట్స్లో మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట.
ఇంకా రైస్ అయితే వండడం అయిపోయింది. మంచిగా బోనం తీసుకొని పోచమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ బోనం వేసి కోడి కోసుకొని వస్తారు. అక్కడ అయిన తర్వాత ఇప్పుడు చేనులో అన్నమాట. చేనులో కూడా పూజ చేసి కోడికి పూజ చేసి కోడి అయితే కోస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా మేము చేనుల దేవరైతే వేస్తాము ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం ఎట్లా అంటే మా ఊళ్ళో వచ్చేసి వాళ్ళే బాయ్స్ వచ్చి అక్కడ బోనం వండేసుకొని బోనం వేసి వాళ్ళే వండుకొని తినొస్తారు. ఇంటికి తీసుకొచ్చుకోవడం మళ్ళీ ఏమి ఉండదు, అక్కడే తినేసి అక్కడే పారేసి రావాలన్నమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లా జరుగుతుంది. బట్ ఈ ఇయర్ మాత్రం మేము వచ్చి కాసేపు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, ఇక్కడ మంచిగా వండుకొని తిందామని. ఇంకా ఈ ఇయర్ అయితే మేము వచ్చినాము, ఎవ్రీ ఇయర్ అయితే రామన్నమాట. ఈ ఇయర్ మంచిగా ఎంజాయ్ చేద్దామని వచ్చాము. మంచిగా బోనం అయితే వేసేసి వచ్చిండ్రు, అందరం మంచిగా కూర్చున్నాము. ఇంకా ఆలోపు చికెన్ మంచిగా కట్ చేసేస్తున్నారు అన్నమాట. సో కట్ చేసే వాళ్ళు సపరేట్గా ఉన్నారు, వాళ్ళు కట్ చేస్తే మనం వాష్ చేసేసుకోవాలన్నమాట. ఆలోపు ఇంకా మనం కట్టెల పొయ్యి కాబట్టి మనం ముందుగానే అన్ని ఫ్రై చేసుకునే లోపు చికెన్ని మంచిగా వాష్ చేసేసుకోవచ్చు.
తాగాల.
ఆ లోపు కట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇప్పుడైతే మంచిగా మేము తీసుకున్నది రెండు కోళ్ళు, టూ కేజీ చికెన్ అన్నమాట. టూ కేజీ చికెన్ మేము ఎట్లా ప్రిపేర్ చేసినాం అనేది అయితే షేర్ చేస్తా. సో ముందుగా అయితే ఒక ప్యాకెట్ వన్ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాము. ఒక ప్యాకెట్ తీసేసుకొని ఒక అల్లం డబ్బా పేస్ట్ మొత్తం చిన్నది అది మొత్తం వేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ ఆనియన్స్ మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాము.
టూ కేజీ కదా వేసి వేసి కొంచెం వేసి కొబ్బరి పొడి
ఒక టెన్ మిర్చి, అలాగే ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మిర్చి, ఆనియన్స్, కాస్త కొత్తిమీర, అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసాం ఫస్ట్.
సరిపోతుంది మాట మంచిగా రాదు. ఉల్లిగడ్డలు కట్
ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇంట్లోనే అంటే మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టిన ఆనియన్స్, అలాగే కొబ్బరి, ధనియాలు అండ్ చెక్క ఇవన్నీ కూడా మంచిగా వేయించి మిక్సీ పట్టి పేస్ట్ అయితే నేను డబ్బాలో ప్యాక్ చేసుకొని తెచ్చుకున్నా.
ఆ? ఆ? పెరుగన్నమా వేసుకో.
ఆ తర్వాత మమ్మీ అయితే మంచిగా మసాలాలు ఫ్రై చేస్తున్నది. ఆలోపు నేను ఇంకా వాళ్ళు చికెన్ కట్ చేసి ఇచ్చి ఆల్రెడీ వాష్ చేసేసారు. మనం మంచిగా డీప్గా క్లీన్ చేసుకుంటాం ఇంట్లో కాబట్టి బయట కూడా అట్లానే వేసుకోవడానికే ట్రై చేస్తాం కదా. సో వాళ్ళు ఆల్రెడీ వాష్ చేసేసిండ్రు, కానీ నాకు ఎందుకో నచ్చలేదు. సో మళ్ళీ నేను మంచిగా వాటర్ సపరేట్గా వాటర్ తీసుకొని మంచిగా వాష్ చేసి అయితే చేసేసుకున్నాను.
ఇప్పుడైతే ఇంకా మసాలాలు అయితే మంచిగా ఫ్రై అయినాయి అన్నమాట. ఇప్పుడు చికెన్ వేసి మంచిగా ఉప్పు కారం ఎంతెంత వేసినామో అనేది కూడా షేర్ చేస్తా. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఎంతైనా మనం ఇంట్లో వండుకున్న దానికి బయట వండుకున్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇంట్లో ఎన్ని మసాలాలు వేసి చేసుకున్నా ఎంత టేస్ట్ రాదేమో, బట్ చేనులో మాత్రం హైలైట్ అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉండే, చాలా బాగుంది. మనం కట్టెల పొయ్యి మీద మ్యాక్సిమం చేసుకోము, కానీ ఇట్లా వేసుకోవాలా సమ్ టైమ్స్ చాలా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇట్లా వేసుకుంటే ఆ ఫుడ్ కానీ మనం తినే తినేటప్పుడు ఆ ఫీల్ కానీ చాలా బాగుంటుంది. సో మేము మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము, మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాము. అండ్ ఇప్పుడైతే మంచిగా చికెన్ అంతా కూడా వేసేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్ కూడా మంచిగా వేసి పసుపు ఉప్పు కారం సరిపడంత టూ కేజీకి ఎంత సరిపోతుందో మేమంత క్వాంటిటీలో అయితే తీసుకొచ్చుకున్నాం అన్నమాట.
అన్ని ఒకటేసారి వేసి కలిపేయవు ఇంకేం.
సో మంచిగా ఉప్పు కారం వేసి five to ten minutes ten minutes అంటే కర్రీ కూడా అయిపోయింది.
చెంచాతోనే అమ్మమ్మ. ఓ కారం అగో గండి.
మనకు అదే ఇంట్లో అయితే ఖచ్చితంగా ఎక్కువ టైం పడుతుంది, తాలిపేయడానికి ఎక్కువ టైమే పడుతుంది, అలాగే ఉడకడానికి టైం పడుతుంది. బట్ చేనులో అట్లా కానే కాదు, అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే అంత ఈజీ అన్నమాట చేనులో వండుకోవడం. చాలా బాగుంది. అండ్ మేము పెద్ద గంటెలు రెండు మూడు గంటల కారం తీసుకున్నాము. మూడు గంటల కారం అయితే ఒక రెండు ఒక వన్ అండ్ హాఫ్ గంటే సాల్ట్ వేసుకున్నాము. అలాగే బయట నుంచే చికెన్ మసాలా తెచ్చుకున్నాము, అది కూడా యాడ్ చేసిన. అండ్ ఇంకా కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్ ఇంట్లో నుండే తీసుకెళ్ళిన. అండ్ ఈ ప్యాకెట్ అయితే బయట నుంచే తీసేసుకున్నాం అన్నమాట చికెన్ మసాలా. అండ్ ఒక పెరుగు, ఒక హాఫ్ పెరుగు ప్యాకెట్, అంటే మనం ముందు కలుపుకోవాలి, బట్ అట్లా చేయలేదన్నమాట, ఇంట్లో ప్రాసెస్ చేయలేదు, బయట ప్రాసెస్ చేసినాము. కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర మంచిగా వేసేసుకొని ఇంకా కర్రీ అటు ప్రిపేర్ చేసి ఇట్లా చైన్లో తిరుగుదామని చెప్పి వచ్చినాము. బట్ మీకు బయట సౌండ్ అది వస్తుంది కాబట్టి నేను ఏం మాట్లాడినా ఏం వినిపించలే. యాక్చువల్ రియల్ వాయిస్తోనే చేయాలనుకున్నా కానీ అది మనకు కుదరలేదన్నమాట. వాటర్ పెట్టిండ్రు చైన్లో, ఇంజన్ సౌండ్కి ఆ రియల్ వాయిస్తో చేయడం అవ్వలేదన్నమాట. ఇంకా కూర అయితే ఉడికిపోతుంది. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మంచిగా వాటర్ సైడ్ అటు ఇటు తిరిగి వచ్చిన తర్వాత అయ్యేలోపు ఇంకా అయిపోయిందన్నమాట అన్నం కర్రీ. నిజంగా చెప్పలేం, మస్తు టేస్ట్ ఉంది. మీరు కూడా చేనులోకి వెళ్ళి ఇట్లా వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ ఫైనల్గా అయితే నేను మంచిగా వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ, ఆనియన్స్ అండ్ లెమన్స్ మంచిగా కట్ చేసుకున్నాం. మంచిగా కట్ చేసుకొని ఫుడ్ అయితే ఇట్లా మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేసినాం. మేము తింటే మీకు కూడా తినాలనిపించేంత బాగుంటుంది అన్నమాట వీడియోలో అయితే. ఫైనల్గా ఫుల్ అంటే ఫుల్గా తిన్నాం. ఫుల్గా తిని కాస్త రిలాక్స్ అయిదామని చెప్పేసి అట్లా అట్లా తిరిగినాం.
ఎందుకు?
తిరిగిన తర్వాత కాసేపు ఉండి అంటే అందరు వచ్చిండ్రు తినడానికి. సో వాళ్ళందరికీ కూడా అంటే చేను పక్క వాళ్ళు మా రిలేటివ్స్ వీళ్ళందరినీ కూడా పిలిచి మంచిగా అందరికీ భోజనం పెట్టి ఇంకా మంచిగా బయలుదేరిపోయినాం అన్నమాట ఇంటికి.
దస్కతి ముప్పై రూపాయలు కిలో, ముప్పై రూపాయలు కిలో. ఎటు వచ్చినవే కన్నా? ఇటు చూడు ఒకసారి.
మేము చేన్ల నుండి వచ్చే దారిలో, అంటే ఇంటికి వచ్చే దారిలో రెండు వాగులు, అంటే చిన్న చిన్న వాగులు ఉంటాయన్నమాట.
వా వాటర్.
సో ఎంజాయ్ చేసుకుంటూ వాటర్లో ఆడుకుంటూ వచ్చినాము. ఇది ఒక మెమొరబుల్ అన్న అన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం వాటర్లో. నేనైతే చాలాసేపు ఆడుకున్నాం అన్నమాట. ఇదండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫస్ట్ టైం చేస్తే subscribe చేసి. Thank you friends. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.